నాలుగో division president madam.
Very nice. పేరండి?
Narayana Reddy vice president
Narayana
okay.
Manikumar Reddy. నన్ను స్టార్ట్ చేసి
వావ్,
పేపర్ కూడా ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ వచ్చింది మేడం.
అవునా?
అవును మేడం.
తను మ్యాథమెటిక్స్ టీచర్ మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నారు. Thank you అమ్మా. That's such a big thing to do, but డెఫినెట్గా మనం వచ్చేది మన ప్రభుత్వమే, అందరికీ మంచి జరుగుతుంది.
100% sure.
Thank you so much.
Thank you, thank you అమ్మా, thank you అమ్మా.
మా డివిజన్ ప్రెసిడెంట్ మేడం, 4th division.
అదే ఫోర్త్. కానీ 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 తీసుకున్నా కదా.
లేదు మేడం, అప్పుడు వేయించినప్పుడు
ఎక్కడ చేయించుకున్నావు?
5 అవర్స్ పట్టింది అది.
ఎక్కడ చేయించుకున్నావు?
అది ముంబై నుంచి పిలిపించాను మేడం మనిషిని.
Thank you madam, thank you madam.
నా పేరు మణి, మా అధ్యక్షుడు నారాయణ రెడ్డి కూడా పక్కనే ఉన్నారు. అండ్ నెక్స్ట్ మేమేంటంటే నారాయణ సార్ వీరాభిమానులం. మేము నారాయణ సార్ కోసం బాగా కృషి చేస్తాం. ఆయన అభిమానం మా గుండెల్లో ఉంది. అయినా కూడా నేను పచ్చబొట్టు పొడుచుకొని ఒక గత 15 రోజులు ఈ పెయిన్ని కూడా భరించాను సార్ కోసం. నేను
సార్ అభిమానం ఉంది, పెయిన్ కూడా నాకు లేదు.
సార్ అభిమానం ముందు ఆ పెయిన్ కూడా నాకు పెద్దగా అనిపించలేదు. నా పేరు మణి, నేను 4th division vice ప్రెసిడెంట్ని, జాకిర్ హుసేన్ నగర్, nellore. మా అధ్యక్షుడు నారాయణ రెడ్డి, మా నగర అధ్యక్షుడు మావిడాల మధు అన్న ఆధ్వర్యంలోనే ఉంటాను నేను. నాకు నారాయణ సార్ అంటే ఎంత అభిమానం అంటే, నేను పచ్చబొట్టు పొడిపించుకున్నాను చూడండి. ఈ పచ్చబొట్టు పొడిపించుకున్నందుకు 5 గంటలు పట్టింది, 5 గంటల సమయం పట్టింది దీనికి. 5 గంటల సమయం పట్టింది కాదు, 15 రోజులు కూడా నాకు చెయ్యి లేవలేదు. ఆ పెయిన్ని కూడా భరించే అంత అభిమానం ఉంది నాకు. నారాయణ సార్ కోసం గతంలో కూడా పనిచేసాము, ఇప్పుడు కూడా పనిచేస్తాం. ఆయన్ని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ జై నారాయణ, జై సైకిల్.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.